జై జై భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ మండలంలో గల పిప్రి గ్రామంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ భారతీయ కిసాన్ మోర్చా సంయుక్తంగా నరేంద్ర మోడీ గారు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో రైతే రాజ్యాంగ రైతుల క్షేమమే ధ్యేయంగా రైతుల విషయంలో ఆరు వేల నుంచి పదివేలకు సబ్సిడీ పెంచడాన్ని భారతీయ జనతా పార్టీ హర్షిస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారు చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది ఈరోజు దేశంలో ప్రధానమంత్రి గారు సబ్కా సబ్కా వికాస్ అనే లక్ష్యంతో రైతుల యొక్క ధ్యేయమే రైలు రైతు రైతుల యొక్క అభివృద్ధి ధ్యేయంగా రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేయడమే కాకుండా ఈ రైతులు కష్టపడేటువంటి ప్రతి ఒక్క పంటకు సరైనటువంటి డబ్బులు కూడా రావాలన్న ఆలోచనతో వారు ఉండడం దానికి ఇన్సూరెన్స్ కూడా కల్పించడం అంతే అదేవిధంగా ప్రతి పేద రైతు కూడా తన సొంత ఇంట్లో ఉండాలన్న లక్ష్యంతో ఇప్పటివరకు దేశంలో ఇరవై కోట్ల ఇన్ ఇళ్లను కూడా కట్టి నిర్మా నిర్మాణం చేసి ఇవ్వడం జరిగింది అంతేకాకుండా తెలంగాణలో కోసం తెలంగాణలో కూడా రైతులు లాభపడాలని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి భారత జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఈ రైతుల సంక్షేమం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వాలతో కూడా మాట్లాడడం జరుగుతోంది మరి ఇలాంటి కేంద్ర ప్రభుత్వాన్ని రాబోయే కాలంలో భారత జనతా పార్టీని ఈ యొక్క మండలంలో ప్రధానంగా ఈ పిపిరి గ్రామంలో రాబోయేటటువంటి సర్పంచ్ ఎన్నికల్లో భారత జనతా పార్టీ బలపరిచేటటువంటి నాయకుడిని అదేవిధంగా భారత జనతా పార్టీ బలపరిచేటటువంటి వార్డు మెంబర్లని ఎన్నుకొని రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీని అందరు కూడా సమన్వయంతో బలపరచాలని తెలియజేస్తా ఉన్నాం నేను భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మన పేద ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది ఎందుకంటే కిసాన్ సమ్మాన్ యోజన ఆరు వేల రూపాయల నుండి పదివేలు పెంచిన మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి ప్రతి రైతు తరపు నుంచి మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అట్లాగే ఇలాంటి బహోత్తరమైన కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ప్రధానమంత్రికి ప్రతి ఒక్క రైతు ఒక అండదండలు ఉంటాయి అట్లాగే ఈ ఇలాంటి ఇంకో రైతుకు సంబంధించిన యూరియా మీద సబ్సిడీ కానీ బియ్య మీద సబ్సిడీ కానీ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఇలాంటి ఇంకో ఎన్నో ఉపయోగకరమైన కార్యక్రమాలు ప్రధానమంత్రి చేస్తున్నారు కాబట్టి ఆయనకు రైతుల తరపు నుంచి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి నరేంద్ర జై భారత్